బస్తార్ నుంచి వెళ్ళి వలస వచ్చిందని గాలి వినోద్ మాట్లాడతారు బస్తార్ నుంచి వెళ్ళి ఆదివాసులు వలసొచ్చిండ్రా భారత రాజ్యాంగంలో నువ్వు చదివింది న్యాయశాస్త్రమే కదా ఆర్టికల్ త్రీ అనేది ఏం చెప్తుంది భారత రాజ్యాంగంలో భారతదేశంలో కొత్తగా రాష్ట్రాలను పునర్వ్యవస్థ చేయాల్సి వచ్చిన సందర్భంలో ఆర్టికల్ త్రీ దాన్ని రాజ్యాంగ సవరణ చేయాలని చెప్తుంది ఆర్టికల్ త్రీ అనేది రాజ్యాంగ సవరణ ఎందుకు అవసరం అవుతుంది రెండు వేల పద్నాలుగులో ఏర్పడిన తెలంగాణ రాష్ట్రానికి కూడా ఆర్టికల్ త్రీ సవరణ జరిగిన తర్వాతనే పార్లమెంట్ లో రాష్ట్రం వచ్చింది కదా ఎందుకు వచ్చిందనే కనీస జ్ఞానం మీకు ఉన్నదా అంటే ఆర్టికల్ త్రీ ఉద్దేశం ఏందంటే భారత ఉపఖండం అనేది పూర్వకాలంలో గోండువానా భూభాగానికి సంబంధించిన భూభాగం ఆ భూభాగంలో గోండు రాజుల యొక్క పరిపాలన అనేది కొనసాగింది గోండులకి దానిపైన సార్వజనిత హక్కు ఉన్నది పూర్వకాలం నుంచి ఆ భూమి పైన హక్కు ఉన్నది కాబట్టి ఆ గోండువానా భూభాగం మీదనే ఇవాళ భారతదేశం అనేది ఏర్పాటు జరిగింది కాబట్టి ఆ దేశంలో కొత్తగా ఒక రాష్ట్రాన్ని ఒక భూభాగాన్ని మనం ముక్కలు చేయాల్సి వచ్చిన సందర్భంలో ఖచ్చితంగా కూడా ఆ గోండువానా అనే పదాన్ని మనం గౌరవించుకుంటా రాజ్యాంగ సవరణ చేయవలసి వచ్చిందని ఉంటుంది మరి ఇప్పుడు చెప్పు మేము ఎక్కడి నుంచి వెళ్ళవలసి వచ్చినాం అంటే నీ విభజించబడిన తెలంగాణ రాష్ట్ర భూభాగం కూడా గోండువానా భూభాగమే కదా మా యొక్క భూభాగమే కదా మరి ఎట్లా వలస వాదులమైన కనీస ఇంగిత జ్ఞానం లేని మాటలు తెలంగాణకి కోయలు గోండులు వలస వచ్చిందనే మాటలు ఎక్కడ కూడా మాట్లాడడానికి ఆస్కారం లేదు ద్రవిడ ఆర్జినే కోయ ఇవాళ చెప్పబడే తమిళులు కానీ చెప్పబడే ఇక్కడున్న తెలుగు కానీ కన్నడ కానీ మరాఠ కానీ అనేక రకాల జాతులకి ఇవాళ ఆర్జిన్ ఏదో చెప్పగలుగుతారా ఆర్జిన్ లేకుండానే మీరు ఇవాళ ఆ యొక్క సమాజాలకు ఏర్పడరా ఆ ఆర్జిన్ మాకున్నది కాబట్టి మేము స్థానికులం ఇవాళ ఆ ఆర్జిన్ మాకున్నది కాబట్టి ఇది మా భూభాగం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కదా పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కదా మరి యాభైకు ఏంది ఇది బ్రిటిషు రాకముందు ఏంది మొగల్స్ రాకముందేంది ఆర్యులు ఏంది ఇదంతా కూడా గోండువానా రాజ్యంలో కోయగోండు రాజులు పరిపాలించిన భూభాగమే కదా వలసల విషయంలో ఆదివాసులను వలస వచ్చిన మా అనే మాటలంతా ఈనపు మాటలు ఎక్కడ కూడా ఉన్నాయనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ చరిత్రను మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది బస్తార్ నుంచి వెళ్ళి వలస వచ్చిందని గాలి వినోద్ మాట్లాడతారు బస్తార్ నుంచి వెళ్ళి ఆదివాసులు వలస వచ్చినరా ఇవాళ భారత రాజ్యాంగంలో నువ్వు చదివింది న్యాయశాస్త్రమే కదా ఆర్టికల్ త్రీ అనేది ఏం చెప్తుంది భారత రాజ్యాంగంలో భారతదేశంలో కొత్తగా రాష్ట్రాలను పునర్వ్యవస్థ చేయాల్సి వచ్చిన సందర్భంలో ఆర్టికల్ త్రీ అనే దాన్ని రాజ్యాంగ సవరణ చేయాలని చెప్తుంది ఆర్టికల్ త్రీ అనేది రాజ్యాంగ సవరణ ఎందుకు అవసరం రెండు వేల